నీకు అన్యాయం జరిగిందని, లేదంటే నిన్ను మోసగించారని, నిన్ను గేలి చేశారని, వెలివేశారని ఈరోజు కృంగిపోతున్నావేమో. అన్యాయం చేసిన వారిని అన్యాయమే చేయని. నీకు మనుషులు అన్యాయం చేశారేమో కానీ దేవుడు న్యాయం చేయబోతున్నాడు. నిన్ను గాయపరిచిన వారిని నువ్వు గాయపరచవలసిన అవసరం లేదు. నీ గాయములు కచ్చి దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను గేలి చేశారని నువ్వు ఏడుస్తూ కూర్చున్నావేమో, వారు కూడా ఏడుస్తూ బాగున్ను, వారు కన్నీరు చూడాలనుకుంటున్నావేమో, నీ కన్నీటిని తుడిచే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఇలా చెప్పుకుంటే చాలా గొప్ప విషయాలు ఉన్నాయి దేవుడు మన జీవితంలో చేయడానికి. నా జీవితంలో కూడా అన్యాయం చేసిన వాళ్ళు ఉన్నారు. నేను క్షమించి దేవుని సన్నిధిలో ప్రార్థించాను. నా స్నేహితులే, నా కొలీగ్సే ఎంతో అన్యాయం చేసిన వారు ఉన్నారు, ఇప్పటికీ నాతో ఉన్నారు. కానీ నేను ఏది జ్ఞాపకం చేసుకోను, కానీ దేవుడు నాతో ఉన్నాడు, నా పక్షాన ఉన్నాడు, నా నాతో నడిచే దేవుడు ఉన్నాడు, నన్ను ఓదార్చే దేవుడు ఉన్నాడు. నేను కృంగిపోయినా పడిపోయినా ఆయన హస్తములు నాకు అందించి నన్ను నడిపించే దేవుడు ఉన్నాడని విశ్వాసం ముందుకు అడిగే దేవుని దీవిస్తాడు. God bless you.